మాస్టర్స్ నిజంగా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను మీ ఇద్దరిని ఇంటర్వ్యూ చేయడం. అండ్ నాతో పాటు చాలా మందికి ఉన్న డౌట్, ఇద్దరు ఒకేలాగా ఉంటారు అండ్ మీ డ్రెస్సింగ్ కావచ్చు. ఇది ఏం మాస్టర్ అంటే చిన్నప్పటి నుంచి డ్రెస్సింగ్ ఒకేలాగా మీరు అట్లా వేస్తూ వచ్చారా, లేకపోతే ఇండస్ట్రీకి వచ్చాక మీరు స్టైల్ మార్చారా?
లేదు, ఊర్లో ఉన్నప్పుడు కూడా కొన్ని వేసుకునేవాడు, అప్పుడప్పుడు మారుతుండేది.
హ్మ్. హ్మ్.
సినిమాలోకి వచ్చినాక మ్యాక్సిమం వేసేవాడిని ఊర్లో కూడా. సినిమాలోకి వచ్చినాక ఎక్కువ ఐడెంటిఫైగా అనిపించింది.
హ్మ్. ఓకే. ఓకే.
ఊర్లో ఉండగా అది ఇంపార్టెంట్ కాదు కదా.
అదే.
మా నాన్నమ్మ గారు కోరిక, అది ఇద్దరికి వేయటం అలవాటు చేశాను.
హ్మ్. ఎందుకంటే షర్ట్స్ వస్త్రధారణలోనే కాకుండా అయితే మాస్టర్స్ సరే వస్త్రధారణ గురించి ఓకే ఎట్లా వేసుకుంటారు అండ్ మీరు తలపాగా కడితే ఆయన కడతారు, <laughs> మీరు స్లీవ్స్ మడిస్తే మీరు మడుస్తారు. సో స్టైల్ యాజ్ యూజువల్గా ఇద్దరు ఒకేలాగా ఉంటుంది. సో ఐడెంటిఫై చేయడానికి చాలా కష్టం అవుతుంది మాస్టర్. అది కూడా మీరు ప్లాన్డ్గానేనా లేదా ఏదైనా సెంటిమెంట్ ఉందా లేదా ఇట్లాగే ఉండాలి ఇప్పుడు?
సెంటిమెంట్ ఏం లేదు, అందరూ దీన్ని ఇట్లా లైక్ చేస్తున్నారు, పద్ధతి బాగుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అందరికీ బాగుందన్నప్పుడు, అందరూ మంచిగా అన్నప్పుడు మంచిగా వెళ్ళకుండా, అందరూ మంచిగా అన్నప్పుడు మనం రాంగ్ ఎందుకు వెళ్ళాలి?
అవును.
అందుకని అందరూ ఆలోచన ప్రకారం ఏంటంటే ఒకే డ్రెస్ చేసుకుంటే అందరూ కొంచెం చూసి ముచ్చట పడుతున్నారు.
అవును.
అది ట్విన్స్గా ఉండటం, అది భగవంతుడు క్రియేట్. దానిలో డ్రెస్ చేసుకున్నాం, ఐడెంటిఫైగా సినిమా ఫీల్డ్లో ఉన్నాం, మంచి ఫ్లెష్గా ఉంది కాబట్టి దాన్ని ఎంజాయ్ చేస్తున్నాం.
అవును. ఓకే.
మేము ఎంజాయ్ చేస్తున్నాం, చూసే మీరు ఎంజాయ్ చేస్తున్నారు.
అవునవునవును. ఎందుకంటే నాతో పాటు చాలా మంది అభిమానులు మీకు ఉన్నారు మాస్టర్. ఓన్లీ తెలుగు ఇండస్ట్రీలోనే కాదు, తమిళ్, కన్నడ, మలయాళం మీరు ఆల్మోస్ట్ 4 దశాబ్దాలు మాస్టర్, 4 దశాబ్దాలుగా సుమారు 300 పైన సినిమాలు చేశారు. సో మీకు ఎంతోమంది ఫ్యాన్స్ ఉన్నారు, అందులో మీకంటూ ఒక మార్క్ ఉంటుంది. ఓవర్ మాస్ ఫైట్స్ సెట్ చేయడంలో మీకంటూ మీకు ఒక బ్రాండ్ ఉంది. కుటుంబ నేపథ్యం గురించి కొంచెం చెప్పండి మాస్టర్ నాకు.
ఏం లేదు, కుటుంబ సపోర్ట్ ఉంటేనే మనం ఏం చేయగలుగుతాం.
హ్మ్.
ఫ్యామిలీ, మా నాన్నగారు అంతా, మా నాన్నగారే మొత్తం చూసుకుంటారు.
హ్మ్.
నాన్నగారు సపోర్ట్ ఎప్పుడు కూడా ఫ్యామిలీ సపోర్టింగ్ చాలా ప్రతి మనిషి ఉండాలి.
జనరల్గా అవును.
ఆ సపోర్టింగ్ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉంటే వాళ్ళ ఫ్యామిలీ సపోర్ట్ వల్ల మనం ఏ పని చేయగలుగుతాం.
హ్మ్. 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 జనరల్గా మీ ఇద్దరిలో రామ్ గారు కొంచెం సైలెంట్ అనుకుంటాను, మాట్లాడే తక్కువ ఉంటారు అసలు. <laughs> మీరు బాగా టాక్టివ్గా సరదాగా ఉంటారు. నేను చాలా ఇంట్రెస్టింగ్గా చూశాను. సో మీరు కంపోజ్ చేసిన ఫైట్స్లో బాగా ఛాలెంజింగ్ రిస్క్ ఫైట్ అంటే ఇప్పటివరకు మీరు చేసిన దానిలో ఏం చెప్తారు మాస్టర్?
అంటే వెంటనే రిస్క్, అంటే రిస్క్ అంటే కొంచెం యాక్షన్స్ రిస్క్ అంటే ఎక్కువ హెవీస్, కెనాల్ బేలటం, బాంబులు బేలటాలు అవన్నీ ఉండే దానిలో కొంచెం మనం మించిన వర్క్స్ ఉంటాయి అన్నప్పుడు మనుషులకి ఏమవ్వకూడదు అనేది రిస్క్ అనేది మన కంట్రోల్లో ఉండాలి.
హ్మ్. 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 అవును.
రిస్క్ ఏం కాదు.
హ్మ్. హ్మ్.
ఈ జంపింగ్స్ చేయటం, కెనాల్స్ బాంబులు లేకపోవటం వేసేటప్పుడు వాళ్ళు కొన్ని టెక్నిక్స్ వేసి జనం లాంగ్లో వచ్చి తగులుతారు అన్నమాట.
అవును. ఇలాగ చదువుతా.
చుట్టూరు కెమెరామెన్స్ ఉంటారు మన దగ్గర. అట్లా ఆ దగ్గర కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. రిస్కులు అంటే ఏదైనా రిస్కే, పది జనాల్లో కొంచెం మనం అవేర్నెస్గా ఉండాలి.
కానీ మీరు ఎన్నో డక్కా ముక్కీలు, కష్టాలు, అంటే హోరాహోరీ ఫైట్లు చేసి అంటే అంత స్క్రాచ్ నుంచి టాప్ పొజిషన్కి రావడం అనేది చాలా మంది ఫైటర్స్కి, ఫైట్ మాస్టర్స్కి ఇన్స్పిరేషన్ మాస్టర్ మీరు.
ఇవన్నీ పక్కన పెట్టుకొని చెప్పినా కదా, ఫీల్డ్ ఉండొద్దని చెప్పినా కదా, ఆ ఆడే పెట్టినా ఆడే పెట్టినా. మొత్తం ఫీల్డ్ కనిపించొద్దని చెప్పినా కదా నీకు నేను.
గుడ్.
ఎందుకంటే
మాకంటే ముందు గురువులు పెద్దవాళ్ళు ఉన్నారు. మా గురువు గారు రాజు మాస్టర్ గారు, మా విజయన్ మాస్టర్, పెద్ద పెద్దవాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఆదర్శంలో మేము కూడా తీసుకున్నాం.
నాకు మీరు చేసిన ఫైట్స్లో బాగా నచ్చేది ఒక సినిమా మజా మాస్టర్. పరిగెడుతూ మళ్ళీ వెనక్కి వచ్చి విక్రమని కొడతారు, అయిపోయాడు రా అంటారు. అది చాలా ఫన్నీగా ఉంటుంది ఆ ఫైట్.
అది మేము ఏంటంటే సోలో ఫైట్ అదే కదా పెద్ద చేయలే, అదే మన లక్ష్మి, అదే మనకి అదే సినిమాలో కనిపించడం అదే మేము.
అది డిఫరెంట్గా ఉంటుంది మాస్టర్. అవునవునవును.
ఆ తర్వాత బ్యాక్గ్రౌండ్ ఉండిపోయాను మేము యాక్ట్ చేసిన సినిమాలో. కానీ సినిమాలు ఆగిన తర్వాత అదే నమ్ము కనిపించాను.
ఎందుకంటే
thanks ఆ హీరో విక్రమ్ చెప్పాలి. హీరో విక్రమ్ మేమంతా ఫ్రెండ్స్.
ఓకే
ఆయన స్టార్టింగ్ హీరో అవ్వకముందు కాడి నుంచి మేమంతా ప్రాక్టీస్ చేసేవాడు బీచ్లో.
ఓకే.
ఆయన యాక్టర్గా మేమంతా ఫ్రెండ్స్గా మేము చెన్నైలో ఉండగా నడిగిర్ సంఘం చెన్నైలో.
అదే రాముడు భీముడు మీ పేర్లు.
అలా
ఆ విన్నాను, అరే రాముడు భీముడు అని కదా, సో మళ్ళీ విక్రమ్ విక్రమ్.
అలా చేసి విక్రమ్ గారే కావాలని మాస్టర్లతో కావాలని మమ్మల్ని పిలిపించి గుండెలు కొట్టించి దగ్గరుండి
అవును అవును అవును.
మా ఫ్రెండ్గా అనమాట.
అంటే అప్పుడు బాగున్నారు మాస్టర్, ఇద్దరు ముద్దుగా బుద్ధిగా ఉన్నారు.
కొంచెం ఒళ్ళోది ఉంది, ఇప్పుడు తగ్గాంలే.
ఇప్పుడు తగ్గారు, ఇప్పుడు ఇంకా స్మార్ట్గా ఉన్నారు. అయితే మీరు హీరోస్గా కూడా చేశారు మాస్టర్, ఒక 4-5 సినిమాలు చేశారు కదా, 4 సినిమాలు చేశారు.
నాలుగు సినిమాలు చేసాం.
మళ్ళీ ఏమైనా కంటిన్యూ చేసే అవకాశం ఉందా మాస్టర్ హీరోస్?
అది ఏం లేదు, మేము దేని మీద పెద్ద ఫోకస్ చేయట్లేదు.
మరి ఇన్స్ట్రుమెంట్ ఉంటే ఎట్లా
ఏదొస్తే అదే ఫోకస్. సపరేట్గా అంటూ నేను మళ్ళీ
మీరు మీరు అడుగుతారా మమ్మల్ని?
నేనే సార్.
నాకు అడిగారు
అదే
అది మన ఛానల్కి
మీ అవన్నీ మీ ఛానల్ కదా బాగుంటుంది, మా ఛానల్ ఎందుకు?
ఆయన ఏదో కొన్ని అడగమని.
అనుకుంటాం. అయినా ఇప్పుడు
అవన్నీ వాళ్ళ ఛానల్ వస్తే బాగుంటుంది కదా, మన ఛానల్ అయినా సరే సినిమా గురించి అంటే అవన్నీ మీరు
మీరు అడుగుతారు కదా సినిమాల గురించి, మీ ఛానల్ అడుగుతారు కదా, మాకు మా ఆత్మీయ గురించి అడగండి.
అవును అవును. అచ్చా అచ్చా అచ్చా.
ఇవన్నీ మీ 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 ఛానల్ అడిగితే మేము ఆడతాం. మన ఛానల్లో సినిమా గురించి
మీరు స్పిరిచువల్ ఆధ్యాత్మికంగా అడగండి దీనికి.
అయితే మాస్టర్ మీరు
కాన్సెప్ట్ ఉందన్న వాళ్ళు డిజైన్ చేశారు.
తెలుగు ఇండస్ట్రీకి ఈ మధ్యకాలంలో కొంచెం కనుమరుగైనట్టు అనిపించింది. అంటే ఉన్నారా ఇండస్ట్రీ నుంచి ఎప్పుడు దూరం దూరంగా వెళ్ళిపోయినట్టు అనిపించింది మాకు. ఏంటి ట్విస్ట్ ఏంటి? సడన్గా ఏదైనా కొత్త రూట్లో వెళ్ళారా?
దూరంగా వెళ్ళలేదు, దూరంగా వెళ్ళినట్టు మేము పొలాల్లో భోజనం చేస్తూ లింగిలు కట్టు తిరుగుతుంటే దూరంగా వెళ్ళినట్టు ఉన్నాం.
ఓకే.
సినిమాలో ఉన్నాం, సినిమా షూటింగ్ లేనప్పుడు వెళ్ళి పొలాల్లో ఉన్నాం అన్నమాట. అది పర్సనల్గా ఏంటంటే మనకి షూటింగ్ ఉంటే షూటింగ్, లేదంటే మేము పర్సనల్గా ఈ ధ్యానం మెడిటేషన్ అని ప్రకృతి యోగా ఫారెస్ట్లో ఎక్కువ నడుస్తుంది. ఇది మా పర్సనల్ విషయం అన్నమాట.
చూసాం మాస్టర్, ఫ్లోర్లో కూడా వెనకతలో బుద్ధుడు గారిది ధ్యాన ముద్రలో ఉంది. అండ్ అక్కడ మీ ఫామ్ హౌస్లో కూడా బుద్ధుడు గారి విగ్రహం ఉంది. సో ఈ స్పిరిచువల్గా మీరు అంటే ఈ ఆధ్యాత్మిక ధోరణి ఈ మధ్య మీరు అలవాటు చేసుకున్నారు మాస్టర్, లేదా దానికి ఏదైనా ఇన్స్పిరేషన్ ఉంది ఎప్పటి నుంచో మీకు?
ఫస్ట్ నుంచి మేము చెన్నై వెళ్ళిన కాడ నుంచి గురువులు దీక్ష తీసుకున్నాం.
ఓకే.
ఇప్పుడు వచ్చి ఇప్పుడు అలా ఎక్కువ కొంచెం వచ్చే కొంది మనకేంటంటే ఆఫ్టర్ 50 తర్వాత ప్రపంచ విషయాలు కొంచెం దూరంగా ఉండి ఆత్మ విషయాలకు దగ్గర కావాలి. ఇది ప్రిన్సిపాల్ లెక్క. బిఫోర్ 50 మనకు కావాలి, పోరాడాలి, జీవితం మీద పోరాడాలి. ఆఫ్టర్ 50 కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. జీవితం అనేది తిరుగుముఖం పెట్టుంటుంది కదా, అన్నింటిలో చాలా జాగ్రత్తగా ఉంటాం. అలాగే ఉంటూ ఇది పేరు ప్రతిష్టలు అనేది సహజం వచ్చిపోతుంటాయి. ఆత్మస్థితిలో ఉంటే మనం ఇప్పుడు నిశ్చలంగా ఉంటామని సత్యం గురువుల దగ్గర మేము తెలుసు సత్యం.
అవును మాస్టర్. ఎక్కువగా చేస్తుంటారు మాస్టర్, తీర్థయాత్రలో చేస్తుంటారా స్పిరిచువల్గా లైక్
ఇది సత్యం. అంటే మేము యాత్రలు అది భక్తిగా ఉంటుంది. ఇది ఆత్మస్థితిలో మేము భక్తి ప్రకారంగా పెద్దగా మేము యాత్రలకు వెళ్ళి
కెమెరా తీసుకున్నారా?
చేయరు?
గుడులకు వెళ్ళి అంటే తప్పని కాదు, అది వాళ్ళు చేస్తూ ఉంటారు. మేము ఇట్లా ఈ ఆత్మ పైన కూడా ట్రావెల్ చేస్తాం.
ఓకే.
మేము వెళ్తే హిమాలయాలు, భగవాన్ రమణ మహర్షి ఆశ్రమం, ఇలాంటి మంచి పుణ్యస్థలాలు ఉంటాయి కదా, భగవాన్ దగ్గర ఉంటాయి, అలాంటి ప్లేస్కి వెళ్తూ ఉంటాం అట్లా.
అవును.
ఇది మా స్టైల్.
ఫేస్లో కూడా కళ ఉట్టి పడుతుంది మాస్టర్. ఇప్పుడు స్పిరిచువలిజం కూడా మీ ఫేస్లో తెలుస్తుంది, ఆ కళ, ఆ తేజస్సు తెలుస్తుంది. ఎందుకంటే అండ్ ఇంకోటి, మీరు చేసిన ఇంత పెద్ద టాప్ స్టార్స్లో రజనీకాంత్ గారు చాలా స్పిరిచువల్ మాస్టర్, మనకు తెలిసిన శాస్త్రం. మీరు ఆయన సినిమాలకి కంపోజ్ చేశారు కదా, నాకు తెలిసి మీ స్పిరిచువలిజంకి ఆయనకి మీకు సింక్ అయ్యే ఉంటుంది.
చేసింది సింక్ అయ్యి బాగా సరదాగా గంటలు గంటలు మాట్లాడుకున్నాం దీని గురించి.
ఓకే.
చాలా మంచి గొప్ప మనిషి. ఆయనతో వర్క్ చేయటం, మేము ఫైటర్గా ఉన్నప్పుడు ఒళ్ళైపాడి ఉన్నప్పుడు సోలో ఫైట్ చేసాం. ఇప్పుడు మాస్ అయిన తర్వాత దర్బార్ అనే సినిమాలో చేసాం.
చేశారు.
ఉండేది వెనకే కాబట్టి నాకేం ప్రాబ్లం లేదు.
లేదు
మీ ప్లేస్ కూడా చాలా పాజిటివ్ వైబ్, స్పిరిచువల్గా అనిపించింది మాస్టర్. రాగానే అదేదో ఇంటికి వచ్చినట్టు అనిపించింది. మెడిటేషన్ హాల్లో పాజిటివ్ వైబ్ ఆరా కనిపిస్తుంది.
దీని క్యాప్స్.
ఎందుకంటే మనం సిటీలో ఉండా కానీ ఇలాంటి ఒక ఫీల్ అట్మాస్ఫియర్ మనం ఉండాలి.
అవును.
ఎందుకంటే మనం కూర్చున్నప్పుడు మనకు తెలియకుండా మనకు ఆరా కంటికి మనకు ఒక డెఫినెట్గా కనిపించాలి, చూస్తూ ఉండాలని ఇలా తయారు చేసాం.
ఆరా. మీరు పాపం ఎక్కువ విసిగించి
Thank you, thank you.
Thank చాలా బురకమ్మ.
<laughs>
అదే.